ఓం నమో శ్రీ మహాభద్రకాళీ మాత నమో నమ. ఓం నమో శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. అందరికీ నమస్కారాలు. శత్రు నరకయాతనం, శత్రు మరణం దండనం విధించే పరిపూర్ణం సర్వ నీలకంఠం యాగం ప్రతిష్టం యజ్ఞం యజ్ఞం హోమం అగ్నివారణం యమగరణం పరిపూర్ణం నరబలి యంత్రం దివే దివే సర్వనాశనం. అమ్మ, మీరు చూస్తున్న ఈ వీడియోలో శత్రు నాశనం, శత్రు మరణం కంఠం సర్వనాశనం, శత్రు మరణం నరకయాతనం నరబలి కన్విష్ట మంత్రం పరిపూర్ణం నీలకంఠనం. మీరు ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురువు గారిని సంప్రదించండి. నీలం కంఠం పరిపూర్ణం నరబలి యంత్రం దివే దివే సర్వనాశనం మంత్రసాధనం చేయించుకోండి అమ్మ. సంహరణం వారణం ప్రతిష్టం ఏకదాడి మరణం చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురువు గారిని ఫోన్ చేయండి. సమస్య ఏంటో చెప్పండి, పూర్తిగా తొలగించుకోండి. నమో శ్రీ మాత నమో నమ. నమో శ్రీ భద్రకాళీదేవి నమో నమః.